యేసు ప్రభు వారి వెయ్యేండ్ల పాలనను గురించి ఈ రోజున మనం ధ్యానించుకోబోతా ఉన్నాం. వెయ్యేండ్ల పాలనను గురించి స్పష్టంగా మనకు ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము మొదటి 7 వచనాలలో 6 సార్లు వ్రాయబడి ఉంది. ఈ వెయ్యేండ్ల పాలన అనేది ప్రపంచమంతా ఒకే రాజ్యంగా ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు ఈ వెయ్యేండ్లు పరిపాలన చేయటం జరుగుతుంది. సంపూర్ణ నీతి, న్యాయములు, సమాధానముతో వెయ్యేండ్ల పాలన జరుగుతుంది. ఈ పాలననే మనము దేవుని పాలన అంటాము. ఈ రాజ్యాన్నే మహిమారాజ్యం అని కూడా అంటాం. ప్రపంచమంతా యేసుక్రీస్తు ప్రభు వారి ఆధిపత్యంలో వెయ్యేండ్ల పరిపాలన కొనసాగుతుంది. ఆ తదుపరి నిత్యత్వము కూడా కొనసాగుతుంది. ప్రస్తుతం మనం వెయ్యేండ్ల పాలన వరకే ధ్యానించబోతూ ఉన్నాం. ఈ వెయ్యేండ్ల పాలన ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఎక్కడ ప్రారంభమవుతుంది? వెయ్యేండ్ల పాలన జరిగేది ఈ భూమి మీదే వెయ్యేండ్ల పాలన ఉంటుంది. ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఇప్పుడు మనం గమనించవలసినది, ప్రస్తుతము మనము ఉన్నది సంఘయుగంలో ఉన్నాం. యేసు ప్రభువారి రహస్య రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు ఏ క్షణాన వస్తాడో అని మెళకువ కలిగి ఉన్నాం. కావున యేసుక్రీస్తు ప్రభువారి రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్న మనము ఏ క్షణంలో యేసుక్రీస్తు ప్రభువారి రాకడ వస్తుందో, వాస్తవానికి బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉన్నది ఏంటంటే రాకడ ఆలస్యమవుతా ఉంది అని. కాబట్టి ఏ క్షణానైనా రావచ్చు. కాబట్టి ఏ క్షణంలో యేసుక్రీస్తు ప్రభువారి రహస్య రాకడ వస్తుందో అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మధ్య ఆకాశానికి వస్తారు. యేసుక్రీస్తు నందుండి మృతులైన వాళ్ళందరూ మొట్టమొదట మహిమ శరీరాలు ధరించుకొని మధ్య బయలుదేరి వెళ్తారు. ఆ తర్వాత భూమి మీద మనము ఒకవేళ జీవించి ఉన్నట్లయితే మనము ఆ తర్వాత ఈ భౌతిక శరీరాల నుండి మహిమా శరీరాలకు మార్పు చెంది మనము కూడా వెళతాం. అంటే సంఘమంతా, సంఘము ప్రారంభించిన దగ్గర నుండి ఇప్పటి వరకు ఉన్న వాళ్ళందరూ కూడా మహిమా శరీరాలతో మధ్య ఆకాశానికి వెళ్ళి మధ్య ఆకాశంలో యేసు ప్రభు వారితో పాటు 7 ఏండ్ల కాలము ఉంటారు. ఆ 7 ఏండ్ల కాలము సంఘము మధ్య ఆకాశంలో ఉన్న సమయంలో ఈ భూమి మీద దుష్టత్రిత్వ పాలన కొనసాగుతుంది. అంటే అంత్యక్రీస్తు, అబద్ధపు ప్రవక్త మరియు సాతానుని యొక్క పాలన ఈ భూమి మీద కొనసాగుతుంది. దాన్నే అంత్యక్రీస్తు పాలన అంటారు. ఆ ఏడేండ్ల కాలం అంటే మధ్యాకాశంలో యేసు ప్రభువారుతో పాటు సంఘము ఉన్న ఏడేండ్ల కాలంలో భూమి మీద ఈ ఏడేండ్ల కాలము అంత్యక్రీస్తు పాలన కాలాన్నే, ఈ ఏడేండ్ల కాలాన్ని శ్రమల కాలము అంటారు. ఆ శ్రమల కాలంలో కూడా మొదటి 3.5 సంవత్సరాలను శ్రమలు అంటారు, చివరి 3.5 సంవత్సరాలని మహాశ్రమలు అంటారు. కాబట్టి ఈ ఏడేండ్ల కాలము భూమి మీద శ్రమల కాలము పూర్తయిన తర్వాత యేసు ప్రభువారు మధ్య ఆకాశము నుండి పరిశుద్ధులతో పాటు పరిశుద్ధ సైన్య సమూహంతో పాటు భూమి మీదకు వస్తాడు. దానినే బహిరంగ రెండవ రాకడ అంటారు. రెండవ రాకడ రెండు రకాలుగా జరుగుతుంది, రెండు భాగాలుగా ఉంటుంది. మొదటిది రహస్య రాకడ, మధ్యాకాశానికి వస్తాడు ప్రభువు. ఆ తర్వాత మధ్య ఆకాశం నుండి భూమి మీదకు ఏడేండ్ల తర్వాత వస్తాడు. దానిని బహిరంగ రెండవ రాకడ అంటారు. బహిరంగ రెండవ రాకడలో యేసు ప్రభువారు ఈ భూమి మీదకు వచ్చినప్పుడు ఈ భూమి మీద దుష్ట త్రిత్వ పాలన కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి అప్పుడు ఈ దుష్ట త్రిత్వ పాలనకి కారణమైన అంత్యక్రీస్తు, అబద్ధపు ప్రవక్తలను హర్ మెగిద్దోన్ యుద్ధంలో వారిని అగ్నిగుండంలో వేసి సైన్యాన్ని తన నోటి నుండి వచ్చు ఖడ్గము చేత వధించి, ఆ తర్వాత సాతానును వెయ్యేండ్లు బంధించి భూమి మీద వెయ్యేండ్ల పాలన యెరూషలేము కేంద్ర పట్టణముగా ప్రారంభమవుతుందన్నమాట. వెయ్యేండ్ల పాలన యెరూషలేము కేంద్ర పట్టణంగా అంటే ఈ భూమి మీదే వెయ్యేండ్ల పాలన జరగబోతా ఉన్నది. పరిపాలించేది యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారితో పాటు పరిశుద్ధులు కూడా రాజ్యాన్ని చేస్తారు అనే విషయాన్ని మనము ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 6వ వచనంలో చూస్తాం. చూడండి, వీరు దేవునికిని క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా 1000 సంవత్సరములు రాజ్యము చేయుదురు. అంటే పరిశుద్ధులు కూడా రాజ్యం చేస్తారు. ఈ వాస్తవానికి ఈ రాజులము రాజ్యము చేయటము అనేది ఈరోజు క్రొత్తగా రావటం కాదు. మానవులమైన మనందరం కూడా రాజులముగా ఉండాలనేదే దేవుని యొక్క ప్రణాళిక. చూడండి, ఆదికాండము మొదటి అధ్యాయము 27వ వచనంలో చూసినట్లయితే, ఆదికాండము మొదటి అధ్యాయము 27వ వచనాన్ని ఒకసారి గమనించి 27, 28 వచనంలో చివరి భాగాన్ని చదువుతా ఉన్నాను చూడండి.
సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. అంటే ఏదేను వనములో ఉన్న ఆదాము హవ్వలను దేవుడు సృజించినప్పుడు ఏలుబడి చేసేవాళ్ళుగా, రాజులుగా, అట్లాగే దేవునితో మాట్లాడేవాళ్ళుగా ఉండటం కోసమై ఏర్పాటు చేయటం జరిగింది. అయితే ఆదాము చేసిన, అంటే సర్పము చేత మోసగించబడి ఆదాము హవ్వల పాప ఫలితంగా ఆ ఏదేను వనము నుండి బయటకు రావడం జరిగింది. అంటే ఏదేను వనానికి సంబంధించిన అనుభవం నుండి బయటకు వచ్చేసారు. రెండవది, పాపము ఏలుబడి చేసేవాళ్ళుగా, లోకము ఏలుబడి చేసేవాళ్ళుగా, అంటే ఏలుబడి చేయవలసిన వాళ్ళు ఏలుబడిలోకి వెళ్ళారు. ఈ ఏలుబడిలోనికి వెళ్ళిన మానవులను తిరిగి రాజులుగా, యాజకులుగా దేవునితో నిరంతరము సంభాషించే అనుభవంలోనికి రావడం కోసమై యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి మొదటి రాకడలో కల్వరి శిలువలో శిలువ మీద చేసిన బలియాగము ద్వారా, ఆయన మరణ భూస్థాపన పునరుద్ధానాలను విశ్వసించడం ద్వారా మనలను మరలా కోల్పోయిన ఆ రాజసాన్ని తీసుకొని రావటం కొరకై తిరిగి మనల్ని అందరినీ కూడా ఆ ఏర్పాటులోనికి తీసుకుని వచ్చాడు. ఫలితంగా మనము నూతన జన్మ అనుభవంలోనికి వచ్చి చూడండి, మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో, అంటే కోల్పోయిన ఆ రాజసాన్ని, కోల్పోయిన దేవునితో కోల్పోయిన సంబంధాన్ని తిరిగి పునరుద్ధరించబడింది. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో మధ్య భాగం నుండి చదువుతున్నాను. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. కాబట్టి రక్షింపబడుట ద్వారా మనము తిరిగి కోల్పోయిన ఆ ఏలుబడిలోనికి రావడానికి మనము రక్షణ అనుభవంలోనికి వచ్చాం. ఇక ఏలుబడి చేసేది ఎప్పుడు అంటే వెయ్యేండ్ల పాలనలో, ఇంతకుముందు మనం జ్ఞాపకం చేసుకున్నాం. కాబట్టి వెయ్యేండ్ల పాలనలో రాజులైన యాజక సమూహముగా క్రైస్తవులమైన మనము యేసుక్రీస్తు ప్రభు వారితో పాటు ఏలుబడి చేయబోతా ఉన్నాం. ఇక ఆ వెయ్యేండ్ల కాలంలో ఏలుబడి చేసేది ప్రభువు, ప్రభువారితో పాటు పరిశుద్ధులైతే వీళ్ళు మహిమా శరీరాలను ధరించుకుని ఉంటారు. ఇక ఎవరిని ఏలుబడి చేయడం జరుగుతుంది అంటే అక్కడ శరీర సంబంధమైన మానవులు ఉంటారు. ఎవరంటే ప్రభువారు వచ్చిన సమయంలో భూమి మీద రక్షింపబడిన యూదులు సహజమైన భౌతికమైన శరీరాలను కలిగి ఉంటారు. అట్లాగే వాళ్లతో పాటు ఈ యూదులకు సహాయము చేసిన అన్యజనులు ఉన్నారు, వాళ్ళు కూడా రక్షింపబడతారు. కాబట్టి ఎవరిని వీరు ఏలుబడి చేస్తారు అంటే ఏలుబడి చేసే వాళ్ళేమో మహిమా శరీరాలను ధరించుకుని ఉంటారు, ఏలుబడి చేయబడే వాళ్ళు భౌతిక శరీరాలతో ఉంటారు. అంటే ఆనాటికి జీవించి ఉన్న భౌతికంగా ఉన్న రక్షింపబడిన యూదులు మరియు రక్షింపబడిన అన్యజనాంగము. అంటే వాళ్ళు ఎట్లా రక్షింపబడ్డారు అంటే ఈ యూదులకు శ్రమల కాలంలో సహాయం చేసిన వాళ్ళందరూ కూడా అక్కడ ప్రజలుగా ఉంటారు. ఏలుబడి అనేది కొనసాగటం జరుగుతుంది. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. అట్లాగే ఈ వెయ్యేండ్ల పాలనకు ముందు జరిగే విషయాలను ఇంతకు ముందే మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను. వెయ్యేండ్ల పాలన ప్రారంభానికి ముందు జరిగే విషయాలలో అంత్యక్రీస్తు, అబద్ధపు ప్రవక్తలు ఇద్దరు కూడా అగ్నిగుండంలో వేయబడతారు. సాతానుడు వెయ్యేండ్ల అగాధంలో బంధించబడతాడు. సాతానుడు లేని రాజ్యం, సాతాను యొక్క ప్రభావం లేని రాజ్యము వెయ్యేండ్ల కాలము కొనసాగుతుంది. యేసు ప్రభువారి నీతి, న్యాయము, సమాధానాలతో ఆ రాజ్యం అనేది కొనసాగడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఆ సమయంలో యేసు ప్రభువారు వెయ్యేండ్ల పాలనను చేయటం జరుగుతుంది. ఇక ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్న విషయం ఏంటంటే, ఈ వెయ్యేండ్ల పాలనలో ఈ భౌతికమైన అంటే సృష్టి ఏ విధంగా మారిపోతుంది గమనించవలసినది. ఏదేను వనములో ఏ విధంగా సృష్టి శాపము పొందక పూర్వము ఉన్నదో అదేవిధంగా వెయ్యేండ్ల కాలంలో సృష్టి శాప విమోచనాన్ని పొందుతుంది. సృష్టి యొక్క స్వభావము ఏదేను వనం వల్ల ఈ వెయ్యేండ్ల పాలన ఏదేను వనములో మానవులు ఏ విధమైన ఆ ఏదేను వనములో ఉన్న అనుభవము లేదా ఆ ఏదేను వనములో ఉన్న ఆ దైవికమైన విషయాలన్నీ కూడా వెయ్యేండ్ల పాలనలో రేపు కొనసాగబోతా ఉన్నాయి. ఆ వెయ్యేండ్ల పాలనలో క్రైస్తవులమైన మనందరం కూడా ఉంటాం. ఇక ఈ వెయ్యేండ్ల పాలనలో ఏ విధంగా ఉండటం జరుగుతుంది అనే విషయంలోకి వచ్చేటప్పటికీ అనేక విషయాలు మనకు కనిపిస్తాయి. మొదటిదిగా సృష్టి తన శాపము నుండి విముక్తి చెందుతుంది. ఏదేను వనములో శాపానికి పూర్వము ఉన్న విధంగా ఫలించటము, ఉన్న విధంగా సృష్టి అనేది ప్రజలకు దేవుడు ఏర్పరిచిన విధంగా ప్రజలకు ఆ విధమైన అవసరాలను తీర్చేదిగా ఉండటం జరుగుతుంది. ఇక ఈ వెయ్యేండ్ల పాలన అనేది యేసు ప్రభువారి పాలనతో ప్రారంభమై వెయ్యేండ్ల తర్వాత కూడా నిరంతరము కొనసాగుతుంది అనే విషయాన్ని మనము జాగ్రత్తగా గమనించవలసి ఉంటుంది. ఇక రెండవదిగా వెయ్యేండ్ల పాలనలో యుద్ధములు ఉండవు, సంపూర్ణ సమాధానము ఉంటుంది. కావున యుద్ధం అనేది ఉండదు కాబట్టి అప్పటి వరకు ఉన్న యుద్ధ సాధనాలు, యుద్ధ పరికరాలు ఉన్నాయి చూసారా, వాటిని వ్యవసాయ పనిముట్లుగా మార్చేస్తారు. అంతటి పీస్ ఉంటుందన్నమాట. వ్యవసాయ పనిముట్లుగా అవి మార్చబడతాయి. అట్లాగే సృష్టికి సంబంధించిన కార్యాలను గురించి బైబిల్ గ్రంథంలో ప్రవచనాలుగా చెప్పిన విషయాలను మనం గమనించినట్లయితే చూడండి, తోడేలు గొర్రెపిల్ల వాసం చేస్తాయి, ఒక చోటే ఉంటాయి. చిరుతపులి మేకపిల్ల వద్ద పండుకుంటుంది. దూడయు కొదమ సింహమును పెంచబడిన కోడియు కూడుకొనగా బాలుడు వాటిని తోడే విధంగా ఉండటం జరుగుతుంది. ఆవులు ఎలుగులు కలిసి మేస్తాయి, వాటి పిల్లలన్నీ ఒకచోటే పండుకుంటాయి. ఎద్దు మేయునట్లుగా సింహము గడ్డి మేస్తుంది. పాలు కుడుచు పిల్లవాడు నాగుపాము పుట్ట వద్ద ఆటలాడుకుంటాడు. పాము యొక్క కంటి పాపను తన వ్రేలుతో ముట్టుకుంటాడు. మిడునాగు పుట్ట మీద పాలు విడిచిన పిల్ల తన చెయ్యి చాస్తుంది. పరిశుద్ధ పట్టణము మీద ఏ మృగము కూడా హాని చేయదు. వెయ్యేండ్ల కాలంలో ఏ మృగము కూడా హాని చేయదు, నాశనం చేయదు. అట్లాగే సముద్రము జలముతో నిండి ఉన్నట్లుగా లోకమంతా యెహోవా యొక్క జ్ఞానముతో నిండి ఉంటుంది ఆ వెయ్యేండ్ల పరిపాలనలో. అదేవిధంగా మరికొన్ని ప్రవచనాలను మనం చూస్తే ఇంకా అద్భుతంగా కనిపిస్తాయి. చూడండి, మరికొన్ని ప్రవచనాల్లోని విషయాలను ధ్యానించబోతా ఉన్నాం. గ్రుడ్డి వారి కన్నులు తెరువబడును, చెవిటి వారి చెవులు విప్పబడును, కుంటివాడు దుప్పివలే గంతులు వేయును, మూగవాని నాలుక పాడును, అరణ్యములో నీళ్లు ఉబుకును, అడవిలో కాలువలు పారును. చూడండి, అరణ్యాలలో నీళ్లు వస్తాయి, అడవిలో కాలువలు పారుతాయి. అట్లాగే భౌతికమైన వికలరుగా ఉన్న వాళ్ళు కూడా వాటి నుండి విముక్తి పొందుతారు. కాబట్టి ఆ విధమైన దైవికమైన స్వస్థతను కలిగిన అనుభవములో ప్రజలు ఉండటం జరుగుతుంది. అంటే ప్రజలు కూడా దైవికమైన అనుభవంలోనికి, దైవికమైన స్వస్థతలోనికి, దైవికమైన జ్ఞానంలోనికి రావటాన్ని మనం చూడటం జరుగుతుంది. అట్లాగే మనం గమనించినట్లయితే మరికొన్ని విషయాలను కూడా మనం ధ్యానించగలం. చూడండి, యెషయా గ్రంథము 65వ అధ్యాయంలో 17వ వచనం నుండి 25వ వచనాల వరకు ఇంకా కొన్ని అనుభవాలను మనం చూడవచ్చు. నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని సృజించుచున్నాను. ఈ క్రొత్త ఆకాశము క్రొత్త భూమి వెయ్యేండ్ల పాలన తరువాత జరగబోయే విషయాలు. సరే, ఆ వెయ్యేండ్ల పాలనలో ఎట్లా ఉంటారో చూస్తే అక్కడ ఇకను కొద్ది దినములే బ్రతుకు శిశువులు ఉండరు, అంటే శిశు మరణాలు ఉండవు. అట్లాగే కాలము నిండని ముసలివారు ఉండరు, అంటే అందరూ సంపూర్ణంగా ముసలితనంలోనికి వచ్చిన సంపూర్ణంగా జీవించి మరణించటం జరుగుతుంది. బాలురు 100 సంవత్సరములు వయసు గలవారై చనిపోవుదురు. బాలురు పుట్టిన వాళ్ళు 100 సంవత్సరాలు డెఫినెట్గా బ్రతకడం జరుగుతుంది. పాపాత్ముడై శాపగ్రస్తుడగు వాడు సహితము 100 సంవత్సరాలు బ్రతుకును. పాపాత్ముడైనా శాపగ్రస్తుడైనా వెయ్యేండ్ల పాలనలో ఉన్నట్లయితే అతను 100 సంవత్సరాలు బ్రతుకుతాడు. అట్లాగే జనులు ఇండ్లు కట్టుకొని కాపురం ఉంటారు, వాటిల్లో ద్రాక్ష తోటలు నాటించుకొని ఫలాన్ని అనుభవిస్తారు. వారి ఇళ్లలో ఇంకొకరు ఎవరు స్వతంత్రించుకోరు. ఈ రోజులాగానే వారు నాటుకున్న వాటిని వేరొకరు అనుభవించరు. అంటే ఆ విధంగా ఎవరు సంపాదించుకున్నది, ఎవరు చేసుకున్నది వారే అనుభవించటం జరుగుతుంది. అట్లాగే జనుల యొక్క ఆయుష్ కూడా వృక్షాయస్సులాగే దీర్ఘకాలము బ్రతకటం అనేది జరుగుతుంది. అట్లాగే ఆకస్మికంగా కలిగే అపాయాలు, ప్రమాదాల వలన ఎవరు చనిపోవటం అనేది ఉండదు. అట్లాగే చూడండి, ఆ 24వ అధ్యాయంలోకి వచ్చేటప్పటికి 65:24 యెషయా గ్రంథంలో ఆ వెయ్యేండ్ల పాలనలో వారికి ఈ విధంగా జరుగుతుంది. ఎట్లాగంటే, వారు వేడుకొనక మునుపే నేను ఉత్తరం ఇచ్చేదను. వాళ్ళు వేడుకోవాలనుకుంటారంటే వేడుకోకుండానే సమాధానం వస్తుంది దేవుని వద్ద నుండి. వారు మనవి చేయుచుండగా నేను ఆలకిస్తూ ఉన్నాను. మనవి ప్రారంభించారు, ఆన్సర్ వచ్చేసేస్తుంది. ఆ విధమైన అనుభవంలో అక్కడ ఉన్న ప్రజలు ఉండటం జరుగుతుంది. అట్లాగే 25వ అధ్యాయంలో మళ్ళీ యొక్క సృష్టి యొక్క సృజింపబడిన సృష్టి మార్పును గురించి ఇక్కడ కూడా తెలియజేస్తారు. చూడండి, తోడేళ్లను గొర్రె పిల్లలను కలిసి మేయును, సింహము ఎద్దువలే గడ్డి తినును, సర్పంనకు మన్ను ఆహారమగును. నా పరిశుద్ధ పర్వతములో అవి హాని అయినను నాశనమైనను చేయకుండును. ఇది ఆ వెయ్యేండ్ల పాలన, ఆ మహిమా రాజ్యము, ఆ దేవుని రాజ్యము, నీతి సమాధాన రాజ్యము. ఆ రాజ్యంలో నీవు నేను మనందరం కూడా క్రైస్తవులముగా రాజ్యం చేయబోతా ఉన్నాం, పరిపాలన చేయబోతా ఉన్నాం, రాజులైన యాజకులుగా ఉండబోతా ఉన్నాం. అంత అద్భుతమైన రాజ్య పరిపాలనలో పరిపాలనా భారాన్ని మనము కలిగి ఉండబోతా ఉన్నాం. ఇది వెయ్యేండ్ల పాలన. ఈ వెయ్యేండ్ల పాలనకు సంబంధించి భవిష్యత్తులో ఆత్మీయంగా మనం పొందబోయే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలను గురించిన గ్రహింపు మనం కలిగి ఉన్నట్లయితే ఈ లోకము, ఈ లోక ఆశల వైపు, ఈ లోక సంబంధమైన ఆలోచన వైపు దృష్టి ఆటోమేటిక్గా మళ్ళీపోతుంది. మనము ఆ పరలోకాన్ని, ఆ వెయ్యేండ్ల రాజ్యాన్ని యేసు ప్రభుతో చేయబోయే ఆ రాజ్య గమనంలోనే, అంటే పై వాటినే వెతికే వాళ్ళుగా ఉండటం జరుగుతుంది. ఇక ఆ తర్వాత వెయ్యేండ్ల పాలన ముగిసిన తర్వాత తిరిగి సాతానుణ్ణి విడుదల చేయటం జరుగుతుంది. తిరిగి సాతానుణ్ణి విడుదల చేయటం జరుగుతుంది. సాతానుడు విడుదల అయిన తర్వాత తిరిగి మళ్ళీ గోగు మాగోగు యుద్ధము అనే యుద్ధం జరుగుతుంది. అంటే వెయ్యేండ్ల పాలనకు ముందు యుద్ధం జరుగుతుంది. దాన్ని హర్ మెగిద్దోన్ యుద్ధం అంటారు. హర్ మెగిద్దోన్ యుద్ధంలో అంత్యక్రీస్తు, అబద్ధపు ప్రవక్తలు అగ్నిగుండంలో వేయబడతారు. అప్పుడే వెయ్యేండ్ల పాలనకు ముందు సాతానునేమో అగాధంలో వెయ్యేండ్లు బంధించడం జరుగుతుంది. వెయ్యేండ్లు పూర్తయిన తర్వాత సాతానుడు విడిచిపెట్టబడతాడు కొంతకాలము. అతడు గోగు మాగోగు అనే వారిని మోసపరిచి యుద్ధానికి సిద్ధం చేస్తాడు. ఆ సమయంలో ఆ యుద్ధములో అది ఏకపక్షంగా జరిగే యుద్ధము. ప్రభువు అప్పుడు సాతానుణ్ణి అగ్నిగుండంలో వేస్తాడు. అంటే గోగు మాగోగు యుద్ధము తర్వాత సాతానుడు కూడా అగ్నిగుండంలో వేయబడతాడు. ఆ అగ్నిగుండంలో వేయబడిన తర్వాత, అంటే వెయ్యేండ్ల పాలన తర్వాత గోగు మాగోగు యుద్ధం జరుగుతుంది. గోగు మాగోగు యుద్ధము తర్వాత ధవళ మహాసింహాసన తీర్పు జరుగుతుంది. సృష్టి ఆది నుండి ఉన్న పాపాత్ములందరికీ అందరూ కూడా ఆ ధవళ మహాసింహాసన తీర్పులో వారందరూ కూడా ఆ తీర్పు పొంది అగ్నిగుండంలో వేయబడతారు. కాబట్టి ఆ వెయ్యేండ్ల పాలన తర్వాత గోగు మాగోగు యుద్ధము, ఆ తర్వాత పాపులందరూ మొట్టమొదటి నుండి ఉన్న వాళ్ళందరూ కూడా వెయ్యేండ్ల తర్వాత కానీ తీర్పుకు రారు. ఆ ధవళ మహాసింహాసన తీర్పు పొంది అగ్నిగుండంలో వేయబడతారు. ఆ తీర్పు తరువాత ఈ భూమి ఆకాశము మారిపోతుంది. క్రొత్త భూమి క్రొత్త ఆకాశం అనేది రావటం జరుగుతుంది. అట్లాగే ఈ క్రొత్త భూమి క్రొత్త ఆకాశంతో పాటు ఇక సముద్రం అనేది ఉండదు. ఆ తర్వాత నూతన యెరూషలేము పట్టణము, ప్రస్తుతము నూతన యెరూషలేము పట్టణము పరలోకములో పరిశుద్ధుల కోసమై సిద్ధపరచబడతా ఉంది. ఆ సిద్ధపరచబడుతూ ఉన్న ఆ నూతన యెరూషలేము పట్టణము ప్రకటన 21వ అధ్యాయాన్ని చూస్తే పరలోకము నుండి భూమి మీదకు వస్తుంది. అంటే నూతనంగా సృజింపబడిన భూమి, అంటే గతములో ఉన్న భూమి మార్పు చెంది నూతనమైన భూమి మీదకి పరలోకము నుండి యెరూషలేము పట్టణము దిగి రావటం జరుగుతుంది. మనందరికీ ఆ యెరూషలేము పట్టణములో స్వాస్థ్యము ఉంది, గృహాలు ఉన్నాయి. అది ఆ యెరూషలేము పట్టణంలో మనము నిరంతరము నిత్యము దేవునితో పాటు ప్రభుతో పాటు ఉంటాము. అక్కడ కూడా మనము ఏ విధంగా ఉంటాము అనే విషయాన్ని చూడండి. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 5వ వచనం, రాత్రి ఇక ఎన్నడూను ఉండదు, దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కరలేదు, వారికి అక్కరలేదు. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును, వారు యుగ యుగములు రాజ్యం చేయుదురు. కాబట్టి ఈ లోకంలో జీవించినంత కాలము మనము ఆ పరలోక పట్టణము, పరలోక వెయ్యేండ్ల పాలన గ్రహింపులో మనము ఉండవలసిన అవసరం ఉంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకంలోనికి వచ్చి నిన్ను నన్ను తన ప్రాణాన్ని అర్పించి అంత క్రయాన్ని చెల్లించి కేవలము నమ్మితే చాలు రక్షణ, నమ్మితే చాలు నూతన జన్మ అనుభవము, నమ్మితే చాలు ఆయన మనతో మనలో మనల్ని ఆవరించి ఉండి మనల్ని భద్రపరుస్తూ ఉన్నది. దేనికంటే రేపు రాజులైన యాజక సమూహంగా వెయ్యేండ్ల పాలనలో ప్రభుతో పాటు పాలన చేయటానికి, ఆ తరువాత నిత్యత్వంలో కూడా ప్రభుతో పాటు పాలన చేయటంతో పాటు నూతన యెరూషలేము పట్టణంలో మనకు నివాస స్థలాలు ఉన్నాయి. వాటిలో ఉండి మనకు స్వాస్థ్యం ఉంది. ఆ స్వాస్థ్యాన్ని అనుభవిస్తూ ఎడ తెగక దేవునితో ఉండుట అనేది ఈ నూతన జన్మ ద్వారా మనము పొందే అద్భుతమైన ఆశీర్వాదకరమైన దీవెనకరమైన జీవితం. అందుచేతనే క్రైస్తవులమైన మనము ఎప్పుడూ కూడా ఆత్మీయమైన విషయాల మీదే గ్రహింపు ఉండాలి. బైబిల్ గ్రంథంలో ఏ విధమైన ఆశీర్వాదాలు ఉన్నాయి, ఏ విధంగా మనము ఆశీర్వాదకరంగా ఉంటాము అనే విషయాన్ని తెలుసుకోవడానికి బైబిల్ గ్రంథంలోని లోతైన విషయాలను ఆత్మీయ సహాయంతో చదువుకోవాలి. అనుదినము సహవాసం, అవకాశం ఉన్న మేరకు సహవాసం, దేవునితో అనుదినము సహవాసంలో ఉండాలి. అట్లాగే పరిశుద్ధాత్మతో అనుదినము నింపబడి ఉండాలి. సహవాసంలోనికి ఎల్లప్పుడూ సంఘ సహవాసంలో ఉండాలి. అనుదినము ప్రార్థన అనుభవాన్ని కలిగి ఉండాలి. అట్లాగే రొట్టె విరుచుట, అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభు శరీర సాదృశ్యమైన రొట్టె, రక్త సాదృశ్యమైన ద్రాక్ష రసాన్ని సేవించటంలో కూడా అనుదినము, అనుదినం అంటే క్రమము తప్పకోకుండా అనుదినము ఆది అపోస్తులు అనుదినము చేసేవాళ్ళు. ఆ విధమైన అనుభవంలో అంటే అనుదినము సరి చేసుకుంటూ, అనుదినము పాపక్షమాపణ మారు మనసు పొందుతూ, అనుదినము రూపాంతరం చెందుతూ యేసుక్రీస్తు ప్రభువును పోలిన అనుభవంలోనికి వెళ్ళినట్లయితే మనము ఆ రహస్య రాకడలో యేసు ప్రభువు వారి క్రీస్తు న్యాయ సింహాసనము వద్దకు వెళతాం. విశ్వాసులైతే క్రీస్తు న్యాయ సింహాసనము మధ్య ఆకాశంలో జరిగే 7 ఏండ్ల కాలంలో వెళ్ళి మనం ఈ లోకంలో జీవించిన జీవితాన్ని బట్టి ఘనత, మహిమ, ప్రభావాలు, బహుమానాలు పొందుకోవడం జరుగుతుంది. ఆ పొందుకున్న స్థానాన్ని బట్టి 1000 ఏండ్ల పాలనలో మన స్థాయిలు ఉంటాయి, ఆధిక్యతలు ఉంటాయి, ఆధిపత్యాలు ఉంటాయి, ఘనతలు ఉంటాయి, మహిమలు ఉంటాయి. కాబట్టి ఆ వచ్చే మహిమ అనేది ఇక అది నిరంతరము ఉండేది. నిరంతరము ఆ అనుభవంతో ఉండుట ఎంత ధన్యకరమైన అనుభవం. కావున ఆ విధమైన అనుభవం కొరకు మనము ఎడతెగక సిద్ధపడి ఉండాలి. ప్రస్తుతం మనము రహస్య రాకడ కొరకై ఎదురు చూస్తూ ఉన్నాం. బుద్ధి కలిగిన కన్యకలను పోలి సిద్ధెలలో నూనె సిద్ధపరచుకున్నట్లుగా ఆత్మతో నింపబడి, ఆత్మానుభవంలో ఉండి, ఆత్మ నడిపింపులో ఉండి, ఆత్మ బోధించిన విధంగా చేస్తూ, ఆత్మ స్వరాన్ని వింటూ దైవికమైన క్రమములో ఈ లోకంలో జీవించి ప్రభువు వచ్చిన సమయంలో మహిమా శరీరాలను ధరించుకొని మధ్య ఆకాశంలో ప్రభువును మనము ఎదుర్కొన్నట్లుగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. దేవుడు తన వాక్యమును దీవించునుగాక. God bless you. Thank you.